dasharathishathakam. రంగత్ అరాతి భంగ ఖగరాజ తురంగ విపత్పరం పరోత్తుంగ తమః పతంగ పరితోషిత రంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజా హృదయ సారస భృంగ నిశాచరాబ్జ మాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. పరాక్రమిస్తూ ప్రకాశిస్తున్న శత్రువులను ఓడించిన రంగత్ అరాతిభంగ, పక్షిరాజగు గరుత్మంతుని వాహనముగా కలిగిన ఖగరాజతురంగ, నిన్ను ఆశ్రయించిన వారి ఆపదలు అనడి చీకట్లను పోగొట్టే సూర్యుడివై నీ ఆశ్రితులను సంతోషింపజేసే విపత్పరంపరోత్తుంగ తమపతంగ పరితోషితరంగ, దయగల మనసు కలిగిన దయాంతరంగ, సజ్జనులతో కలిసి ఉండిన సత్సంగ, సీతాదేవి హృదయానికి తుమ్మెద వంటి ధరాత్మజా హృదయ సారస భృంగ, రాక్షసులు అనడి తామరలకు ఏనుగు వంటి నిశాచరాబ్జ మాతంగ, శుభప్రదమైన అవయవములు కలిగిన శుభాంగ, భద్రాచలమునకు వేంచేసియున్న రామా దశరథ కుమార దయాసాగర పాహిమాం పాహిమాం.